దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ వందనాలండి. ఈ రోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట పరిశుద్ధ గ్రంథంలో మార్కు సువార్త 1వ అధ్యాయము 2వ వచనం. ఇదిగో నా దూత నీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ మార్గమును సిద్ధపరచును. మార్కు సువార్తలో ఈ మార్కు అనబడుతున్న ఈ యొక్క శిష్యుడు ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో మనకి ఒక వ్యక్తి గురించి రాస్తున్నాడండి. అతను ఎవరో కాదు, బాప్తీసమిచ్చి యోహాను. ఇతడు దేనికోసము పుట్టబడ్డాడు అనంటే ఇజ్రాయేలు యొక్క రక్షణ కోసము, ఇజ్రాయేలు ప్రజలకి రక్షణ ఇవ్వడానికి దేవుడు తన్ని ముందుగా పంపిన దూతగా ఉన్నాడండి. ఆ ఇజ్రాయేలు ప్రజల్ని రక్షించడానికి దేవుడు ఈ రోజు కూడా మనం జాగ్రత్తగా గమనించుకున్నట్లయితే మనల్ని కూడా ప్రభు వైపు త్రిప్పడానికి, ప్రభువులోకి రక్షించడానికి సేవకుల్ని అనేక మాటల చేత బలపరచబడుతున్న బలమైన విశ్వాసుల్ని దేవుడు మన కోసము దూతలుగా పంపుతున్నాడు. ఈ రోజు ఈ మాటలు వింటున్న నీవు దేవుని యొక్క స్వరాన్ని, దేవుడు నీ కోసం పంపుతున్న దూతని నువ్వు గమనిస్తున్నావా? అవి ఖచ్చితంగా నువ్వు గమనించినట్లయితే యోహాను ఎలా అయితే దేవుని మార్గాన్ని సరళము చేశాడో, అనేక మంది సేవకుల చేత, విశ్వాసుల చేత దేవుడు నీ మార్గాన్ని సరళం చేయడానికి ఈ రోజు దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అట్టి మనసు నీకు దేవుడిచ్చి నడిపించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రోజు మేము ఎటు మార్గంలోకి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్న మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. ఇదిగో మా బ్రతుకులను బాగు చేయడానికి మీరే వచ్చారు. అలాగే అయా ఇజ్రాయేలు ప్రజల కోసం బాప్తిస్మిచ్చి యోహాన్ని పంపించారు. ఈ రోజు మా కోసము నాయన అనేక మంది సేవకుల్ని, అనేక మంది బలమైన విశ్వాసుల్ని అయా దూతలుగా మాకు ఇస్తున్నందుకు స్తోత్రాలు. దాన్ని మేము సద్వినియోగం చేసుకునే కృపను దయచేయమని క్రీస్తు పేరట అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.